దేవలోకంలో దేవతలు సంతోషంగా తమ లోకంలో నివసించేవారు. కాని శుంభ, నిశుంభ అనే రాక్షసులు తమ సైన్యంతో దేవలోకాన్ని ఆక్రమించారు. దేవతలు భయంతో వణికిపోయారు. దేవతలందరూ కలిసి పార్వతీదేవిని ప్రార్థించారు. తల్లీ, మమ్మల్ని ఈ రాక్షసుల నుండి రక్షించు అని వేడుకున్నారు. పార్వతీదేవి తన భక్తుల బాధను చూసి కరుణించింది. ఆ రూపమే కాలరాత్రి. ఆమె శరీరం నల్లగా, జుట్టు విరబోసుకుని ఉంది. కాలరాత్రిదేవికి పెద్ద ఎర్ర కళ్ళు ఉన్నాయి. ఆమె శ్వాస నుండి అగ్నిజ్వాలలు ఎగసిపడుతున్నాయి. ఆమె భయంకరమైన రూపం చూసి శత్రువులు భయంతో వణికిపోయారు. కాలరాత్రిదేవి శుంభ, నిశుంభ రాక్షసుల సైన్యంపై దాడి చేసింది. ఆమె శక్తి ముందు వారి బలం ఏమీ చేయలేకపోయింది. ఆమె ఒక్కసారిగా వారిని నాశనం చేసింది. ఆమె భయంకరమైన రూపం చూసి శుంభ, నిశుంభ రాక్షసులు భయపడ్డారు. చివరికి కాలరాత్రిదేవి తన శక్తితో శుంభ, నిశుంభ రాక్షసులను సంహరించింది. వారి దుష్టత్వం అంతమయ్యింది. దేవలోకానికి, భూలోకానికి శాంతి తిరిగి వచ్చింది. కాలరాత్రిదేవి భయంకరంగా కనిపించినా ఆమె భక్తులకు మంగళం, శుభం ప్రసాదిస్తుంది. అందుకే ఆమెను శుభంకరిణి అని పిలుస్తారు. ఆమెను పూజిస్తే భయాలు, అడ్డంకులు తొలగిపోతాయి. ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఆమె ఎప్పటికీ మనకు రక్షణ ఇస్తుంది.